Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ 2 ఉదయం 7 గంటల సమయానికి చూస్తున్నాం. వీరికి ఈరోజు జమ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా విద్యాశాఖ చెందినటువంటి వారికి మరియు కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అయితే నిన్నటి రోజున 1వ తారీఖున జీతాలు జమ కావటం జరిగింది. మిగతా డిపార్ట్మెంట్ల వారికి కొంతమందికి ఇలా విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. మరి కొన్ని డిపార్ట్మెంట్ల వారికి ఇంకా మనకి ఈ కుబేర్లోకి వెళ్ళటం అయితే జరిగింది. ఈ విధంగా ఈ కుబేర్లోకి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి వారికి ఈరోజు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. అయితే ఇప్పటి వరకు ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఒక 10 to 20% ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావటం జరిగింది. ఇక పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా చూసినట్లయితే ఈ పార్వతీపురం, శ్రీకాకుళం అంటే Srikakulam, Vizianagaram, Parvathipuram, Paderu, Vizag, Anakapalli, AP capital region, Kakinada, Amalapuram, Rajahmundry, Bhimavaram, Eluru, Machilipatnam, Vijayawada east, అదేవిధంగా గుంటూరు, బాపట్ల, నరసరావుపేట, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపూర్, పుట్టపర్తి, కడప, రాయచోటి, చిత్తూరు, తిరుపతి ఈ ట్రెజరీ కోడ్స్ ప్రకారము ముఖ్యంగా పెన్షన్లకైతే పెన్షన్లు జమ అవుతూ ఉంటాయి. అందువల్లనే ఆ కారణం చేతని ఈ రాయలసీమ ట్రెజరీ వారికి ఆలస్యంగా పెన్షన్లు జమ అవుతూ ఉంటాయి. అయితే ఇందులో భాగంగా మనం చూసినట్లయితే నిన్నటి రోజున పెన్షన్లకు సంబంధించి Srikakulam, Vizianagaram, Parvathipuram, Paderu, Vizag, Anakapalli, AP capital region, Kakinada, Amalapuram ఈ ట్రెజరీల వారికి నిన్న 1వ తారీఖునైతే పెన్షన్లు జమ అయ్యాయి. వారి పెన్షన్ పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని రావటం జరిగింది. ఇక మిగిలిపోయినటువంటి పెన్షన్లకి ఏ ఏ ట్రెజరీల వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి, అదేవిధంగా ఏ ఏ ట్రెజరీలు ఈ క్యూబేర్లో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే రాజమండ్రి, భీమవరం, ఏలూరు, ఇక మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, ఒంగోలు, నెల్లూరు, అదేవిధంగా రాయలసీమ ట్రెజరీలకు సంబంధించి రెండే రెండు ట్రెజరీలు అంటే కర్నూలు, నంద్యాల వంటి ఈ ట్రెజరీస్లోని ఉండేటువంటి పెన్షన్లకి బ్యాచ్ నెంబర్స్ అయితే పడ్డాయి. అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఈ రాయలసీమ జిల్లాల్లో అనంతపురం, పుట్టపర్తి, రాయచోటి, కడప, చిత్తూరు, తిరుపతి ఈ ట్రెజరీల పరిధిలో ఉండే పెన్షన్ బిల్లులన్నీ కూడా ఎట్ ప్రజెంట్ అవి ఈ కుబేర్లోనే ఉన్నాయి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ ట్రెజరీలకి, అదేవిధంగా ఈ కుబేర్లో ఉన్నటువంటి ఈ ట్రెజరీలకి ఈరోజు సాయంత్రం లోపల వారికి ఈ పెన్షన్లు మరియు జీతాలు అనేవి ఖచ్చితంగా జమ అవుతాయి అని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి వారి మాత్రమే ఎక్కువగా ఈ కుబేర్లో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం.